నువ్వు బైక్ కనిపించినప్పుడు జనసేన అలయన్స్ ఉంది బీజేపీ అలయన్స్ ఉంది అన్నప్పుడు నా ఒక్కరిని ఎందుకు మీరు ప్రోటోకాల్ పాటించరు పలక్కుండా అరిగి నిన్నటి దాకా ఛాలెంజ్ చేసి తాట తీస్తా నిన్ను ఓడిస్తానన్నాను కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతికలా అన్న వీరు వాళ్ళకెళ్ళి దండాలు దశకాలు పెట్టినాడు నేను నా ఒక ఈ సామాజిక వర్గాల నుంచి వస్తే వాళ్ళ లీడర్షిప్ పనికిరాదా వాడిని తొత్సేసే కార్యక్రమం వెళ్తారా మాకు ఇంకా ఆత్మాభిమానాలు ఏమి ఉండవా నేను ఆయనకైనా కూడా ఒకవేళ అట్టగానే ఫీల్ అయితే నిజంగా చెప్తున్నా రేపే ప్రెస్ మీట్ పెడతాను మొత్తం మీడియాని పిలిచి గబ్బులే పెడతా పిచ్చి పిచ్చి వేసేస్తున్నాడా ఏమనుకుంటున్నాడా బాధ ఉందన్న కడుపులో కాదా నేను ఇక్కడ అది అసలు కరెక్టే కదండి అవసరాలు జల్లి చేసి అప్పుడు మైకో మల్లికార్జున గారు వచ్చారు అంటే నేను లైవ్ చూస్తారు లారీలో ఎక్కితే అక్కడ కొత్త నాయకుడు చేరారు నన్ను పక్కన నేర్చి కింద మోకాళ్ళు రేకు బుచ్చుకుంటుంటే ఒక సింగిల్ లెక్క మీద నిలబడ్డాను నేను ఎవరు చెప్పుకుని అవమానాలు నా ఊరు కుర్రాడు కాబట్టి ఒక యంగ్ యువకుడు వస్తున్నాడు ఇన్నోవేటివ్ ఆలోచిస్తాడు ఇదన్ని అతీతంగా ఉంటాడని నేను సపోర్ట్ చేస్తా ఇప్పటికీ ఐదు ఆరు సార్లు వెళ్ళి బాబు మమ్మల్ని కొంచెం కలుపుకుండా మీకోసం పనిచేయడానికి పురుగునన్న ఏదన్నా పురుగునన్న చూసి అటు చూసిపోతాడు మమ్మల్ని అది కూడా ఉంటే మళ్ళీ అందరూ చెప్పేటప్పుడు మా ఊరు నాదంతా ఒకే గ్రామం ఒక్క చోట పెరిగా మమ్మల్ని చెప్పేది బయటకు వచ్చేసరికి అవమానిస్తే ఏంటో ఉపయోగం అండి ఎందుకు నా పోటో మాకు మాలకి మాకు లీడర్షిప్ ఎందుకు తొక్కేయాలనుకుంటాడు అయినా నేను అడుగుతున్నా నిజంగా ఆవేదన పిల్లలు అడుగుతుండే సమాధానం లేదు పంపాలి నేను మీ మీద తోటి సారు నిజంగా నన్ను ఒక మంచి మిత్రుడికి ఒక బ్రదర్ గా నన్ను ఆహ్వానిస్తే నేను గ్యారెంటీగా వచ్చాను నాకు వేరే దురుద్దేశాలు మాకే ఉండు ఇప్పుడు నేను ఇంకా రెండు మూడు ఊర్లకు వెళ్ళాలి నేను ఊరికి వెళ్ళి అక్కడ ప్రచారాలు చేసుకున్నాను ఆయన మమ్మల్ని వద్దనుకున్నా మేము ఆ ఎలక్షన్ కూడా జనసేన ఉంటది జనసేన కార్యకర్తలు మీరంతా కూడా అంత ఇంత జీలు వాళ్ళే మల్లికార్జున్ ఉంటాడు నేను స్టేట్ వైడ్ నాది బ్లూవింగ్స్ ఫౌండేషన్ ద్వారా నేను స్టేట్ అంతా తిరుగుతా ఉన్నా ఆల్రెడీ నా ఒక భావా తోటి కొత్త న్యూ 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 లేదు సార్ అది ట్రస్ట్ బ్లూవింగ్స్ అని పెట్టాను అది న్యూ వీళ్ళనే ని మంచి లీడర్ కెపాసిటీ ఉన్న లీడర్స్ ఐడెంటిఫై చేసి మేము చేసే కార్యక్రమం పెట్టుకుంటే నా ఊరని చెప్పుకొని నా పక్కన నన్ను కలుపుకోవడానికి నా ఫోటో వేసుకోవడానికి అంత అవమానంగా ఉంటే అది నీ విజ్ఞత ఇంకా నేను చెప్తున్నాను చెప్పుకోవటం వేరు పాటించడం వేరు పవన్ కళ్యాణ్ గారు నన్ను కులాలకి మతాలకి అతీతంగా ఒక జనరల్ కాన్ఫిటెన్స్ లో బా మళ్ళీ నువ్వు వెళ్ళు నేను నన్ను పంపిస్తే వచ్చాను నేను ఇక్కడ నేను ఎవడు దయ మీద రాత్రి రాత్రు ఫ్లెక్సీలు వేసుకోవడానికి ఫ్లెక్సీలు వేసుకున్న లీడర్ని కాదు నేను ఫ్లెక్సీల మీద వచ్చిన లీడర్ కూడా కాదు నేను నేను గత పదిహేను సంవత్సరాలు సామాజిక ఉద్యమాల్లో అత్యంత జనాభా కలిగిన ఆ షెడ్యూల్ క్యాస్ట్ లో పుట్టి నేను వస్తే నన్ను అవమానిస్తే నీకేం వస్తుందా ఏమి అంత ఇది ఉంటుంది నా పిల్లలకు నేనేం సమాధానం చెప్పాలా నేను అడిగితే ప్రశ్నిస్తే ఒక క్వార్టర్ తెచ్చుకోండి ఒక ఐదు వందలు మీకు ఫోన్ పేలు చేస్తామంటే ఎంత అవమానం ఇది ఎంత అవమానిస్తున్నా నువ్వు ఎంతమంది మా మెంబర్షిప్ ఇరవై ఐదు వేల మంది ఉన్నాయి మా నియోజకవర్గంలో ఆ వరకు మొత్తం ఇదే ఫస్ట్ టైం అది పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెద్ద చూడడం నేను

సరే మా డిమాండ్ సార్ మొదటి డిమాండ్ తెల్లారే సరే కల్లా ఉండాలి లేకపోతే మాకు రేట్ నుంచి అటు నుంచి కావాలని మొదలు పెడతాం మాత్రం సపోర్ట్ సార్ ఈ కొట్టవాడు సార్ లారీ ఉంది లారీ ఉంది సార్ ఇప్పుడు దానికి ఏదో రెంట్ వస్తే గుంటూరు వేరే డ్రైవర్ ని పెట్టి కేవలం తను పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద ఆ ఓనర్ అయ్య బాబు నువ్వున్నావు అని బాలకృష్ణ సార్ గారి గురించి నిజంగా అది వస్తుంది నాకు ఇంత గుండెల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రేమ పెట్టుకొని మేము తిరుగుతాం ఏం చేస్తామయ్యా బాబు మమ్మల్ని కొద్దిగా మేము మిమ్మల్ని గోరుకుండదు మా ఏం ఊరుకున్నా మిమ్మల్ని

మమ్మల్ని బలిపశలు చేశారు కానీ మేము పార్టీని ఓడిపోలేకుండా అయితే మేము చేస్తాం సార్ ఒక్కడే గుర్తు పెట్టుకుని జనసైనికుల మాట ఇది అని చెప్తే మీరు ఇంత కాన్ఫిడెంట్ గా ఉండి అవతల వ్యక్తి వాడుకోవడానికి నాగేశ్వరరావు గారు మమ్మల్ని కలుపుకోబోయినా మమ్మల్ని గౌరవించినా మమ్మల్ని వివక్షతో చూసినా జనసేన కోసం చేస్తామని దానికోసం కష్టపడతాను